హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు నేను షడ్రుచులతో ఉగాది పచ్చడిని తయారు చేయబోతున్నాను. ఏంటి ఇంత పెద్ద ఉన్నా అనుకుంటున్నారా? మా ఇంటి పక్కన చాలా మంది పచ్చడి చేసుకోరు, వాళ్ళకి పోస్తాం. అందుకే ఈ సైజు కుండలో చేస్తున్నాం. ఇవన్నీ పచ్చళ్ళలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అన్నీ కమ్ క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాయి కదా. వేసేటప్పుడు అన్నిటి గురించి క్లియర్గా చెప్తా. పండుగ హడావిడిలో అన్నీ సెట్ చేసుకోనికి టైం లేకుండే. Let's start. First చింతపండు రసం కుండలో పోస్తున్నా. ఇది కొత్త చింతపండు, నిన్ననే చెట్టు నుంచి తెచ్చాం. పచ్చడిలోనే ఫ్రెష్ వేయకప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే చింతపండు మామిడి పండు ఈ సీజన్లోనే కదా మాకు వస్తాం. చింతపండు చాలా పుల్లగా ఉంది, అందుకే మళ్ళీ కొన్ని వాటర్ వేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ఇప్పుడు నేను చేదు వేస్తున్నా, అది వేపు పువ్వు వేస్తున్నా. ఇప్పుడు నేను మామిడి పండు తురిమేస్తున్నా. ముక్క ముక్కలు చేస్తే కలిసిపోదు కదా దాంట్లో, అందుకే తురుము తురుము చేసేస్తున్నా. కొబ్బరి తురిమేస్తున్నా. ఇవన్నీ మా నాన్న తురిమిన ఫ్రెండ్స్, మా నాన్నతో తురిమిపించినాం. నెక్స్ట్ గసగసాలు సోంపు వేసిన. ఆ తర్వాత పుట్టిన పప్పు ద పొడి పొడి చేసి వేసిన. అన్ని పేపర్స్ ఉన్నాయి అనుకుంటున్నారా? బౌళ్ళు తోమనికి మా అమ్మకి చాలా కష్టమవుతుందని ప్లాన్ వేసినట్టుంది. నెక్స్ట్ కొంచెం వామ్ వేస్తున్నా కారం కోసం. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా, క్యాషు, కిస్మిస్, ఇంకేదో ఉంది చిచ్చపల్లిలాగా, అది మీకు తెలిసే కామెంట్ చేయండి. తర్వాత బనానా పీసెస్ పీసెస్గా కట్ చేసి వేస్తున్నా. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేస్తున్నా. నెక్స్ట్ ఒక గ్లాస్ షుగర్. ఇప్పుడు బాగా మిక్స్ వెళ్ళి ఆత పాత పని చేస్తుంటే అల్పు సుల్పేమున్నది. అన్నీ కలిపిన పచ్చడి టేస్ట్ అదిరిపోద్ది. ఈ కుండ మా ఊళ్ళో తీసుకొచ్చినదే, కొమ్మరోళ్ళ దగ్గర కుండ.
ఆ తర్వాత పచ్చడి రెండు మూడు గ్లాసులలో పోసిన. అసలు పోస్తుంటే అన్ని బనానాస్ వస్తున్నాయి రా బాబు. ఒక గ్లాసు పచ్చడి కుండకు పెట్టినాం, ఇంకో గ్లాసు మా దేవునికి పెట్టినాం, ఇంకో గ్లాస్ ఏమో మా చనిపోయిన మా తాత నాన్న వాళ్ళకి పెట్టినాం. తర్వాత నేను కొంచెం గ్లాసులో పోసుకున్నా, నోట్లో పోసుకుని గోగానే ఉంచేస్తా. ఇట్లా ఫస్ట్ బుక్ ఉంచాలంట ఎందుకో, తర్వాత నుంచి తాగినా చాలా టేస్ట్ అయింది. బాయ్, మళ్ళీ ఇంకోసారి ఉగాది శుభాకాంక్షలు.